చిల్లీ పన్నీర్ చేద్దామని మొదలెడితే చివరికి అది పేరు లేని పన్నీర్ అయింది. మా స్నేహితులతో రోజు తిరిగి తిరిగి బోర్ కొట్టి ఒక చోట నిలకడగా ఉండి ఏదైనా డిష్ ప్రిపేర్ చేద్దామని ప్లాన్ చేసి పన్నీర్ తీసుకొచ్చి వాటిని పీసెస్ కింద చేసుకుని ఫ్రై చేసాము. పచ్చిమిర్చి కరివేపాకు కోసమని మా పెరట్లోకి వెళ్ళి చూస్తే బెండకాయలు వంకాయలు కూడా చూసి షాక్ అయ్యాను. మీలో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపించేస్తాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, ఉప్పు, కారం, మసాలా, ఎగ్గలు, సాసులు, ఈ అన్ని ఐటమ్స్ అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాము. అభిషేక్ గడు 3 ఎగ్గలను తీసుకుని బీట్ చేసి పెనం మీద వేసి పెద్ద ఆమ్లెట్ వేసి పళ్ళు బిగించి మరీ కైమా కొట్టేసి పక్కనెట్టేశాడు. నేను కొద్దిగా ఆమ్లెట్ తినేసి వెజ్జెస్ అన్ని పెనం మీద పచ్చివాసన పోయేదాకా వేపేసి మా నరేష్ గడికి ఇచ్చేసాను. దాంట్లో ఫ్రై చేసిన పన్నీరు ఆమ్లెట్ వేసి తగినంత పసుపు, ఉప్పు, కారం, మసాలా, సాసులు వేసి మన final item chilli paneer omelette మసాలాని అయితే సక్సెస్ఫుల్ గా తయారు చేసాడు. నేనైతే సరదాగా పెట్టాను ఈ పేరు, మీరు కూడా ఏదో ఒక పేరు పెట్టండి. ఎవరి పేరుకైతే ఎక్కువ లైక్స్ వస్తాయో అదే కన్ఫర్మ్ చేసేద్దాం. మా ముగ్గురం కలిపి చేసాం కదా, అందుకే ఎంత బాగుందేమో. మా డాడీ కూడా టేస్ట్ చేశారు. మా డాడీ ఎక్స్ప్రెషన్ చూస్తే అర్థమైపోద్ది మీకు ఇది ఎంత బాగుందో. లాస్ట్ లో పెరిగిన చీజ్ కింద వేసుకుని అది కూడా తినేసాం, చాలా బాగుంది దాంట్లో కూడా.
పన్నీర్ రెసిపీ తిన్నావు కదా, అది ఎలా ఉందో ఒకసారి చెప్తాను.
బాగుందండి, చాలా బాగుందండి. రెండోసారి చేస్తే మళ్ళీ దెబ్బడిపోద్దని సీన్ అర్థమైపోయిందండి. ఏమండి మీరు ఆమ్లెట్ మసాలా తిన్నారు కదా, మీకు ఎలాగ అనిపించిందండి?
చంపాడండి. షెక్కడి చేత్తో చేశాడు కదండి, అదిరిపోయిందండి.
ప్లేట్ కూడా కడగక్కర్ లేకుండా అయిపోయిందండి. ఆయ్.